ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. నువ్వు ఏ మార్గంలో ప్రయాణం చేసినా మనోనాశనం అవ్వకుండా ఆత్మజ్ఞానం కలగదు. కొంతమంది ధ్యాన మార్గంలో ఏదో ఒక వస్తువుని నిరంతరం స్మరిస్తూ ఉంటారు. ఆ రూపాన్ని ధ్యానం చేసుకుంటాం, లేకపోతే ఏదో ఒక నామాన్ని నిరంతరము స్మరించటము. కొంతమంది ధ్యానము గంటల తరబడి గంటల తరబడి ధ్యానం చేస్తూ ఉంటారు. భగవాన్ రమణులు ఏమంటారంటే, నువ్వు జ్ఞాన మార్గంలో ప్రయాణం చేసిన, భక్తి మార్గంలో ప్రయాణం చేసిన, ధ్యాన మార్గంలో ప్రయాణం చేసిన మనోనాశనం అవ్వకుండా నీకు మోక్షం లేదు, శాంతి లేదు, సుఖము లేదు, నీకు ఆత్మజ్ఞానం కలగదు. మనోనాశనం అవ్వాలి అంటే ఆ రాబోయే జన్మలకి కారణము అయ్యేటువంటి కోరికలు, వాసనలు ఇవన్నీ నీ మనసులో ఉన్నాయి. ఆ దుమ్ము, ఆ డస్టు, ఆ గొడవలు అన్నీ నీ మనసులోనే ఉన్నాయి. పనికిరానిదంతా నీ మనసులో ఉంది. ఆ దేహబుద్ధి, వేరుబుద్ధి కలగజేసేదే నీ మనస్సు. అటువంటి మనస్సు నాశనం అవ్వకుండా, ఆ భ్రమ తొలగకుండా నీకు ఆత్మజ్ఞానం కలగదు. ఎందుకంటే ఈ ప్రపంచమంతా ఈ రాగద్వేషాల యొక్క విలాసం తప్పించి ఈ లోకంలో ఏమీ లేదు. నీ మనస్సు కూడా ఆ రాగద్వేషాల అనే బేసు మీదే అది పనిచేస్తూ ఉంటుంది. ఈ ప్రపంచమంతా ఆ యొక్క ఇష్టము అయిష్టముతో కూడి ఉంటుంది, అది తప్పించి ఏం లేదు. అందుకే భగవాన్ చెప్తారు, శరీరం మరణిస్తే నీకు మోక్షం రాదు. అసలు శరీరానికి ఆ భగవాన్ కూడా అంత ప్రాముఖ్యత ఇవ్వరు. శరీరము న్యాచురల్గా అది మరణిస్తుంది. అంత మాత్రం చేత నీకేమీ జ్ఞానం రాదు, స్పిరిచువల్ ప్రోగ్రెస్ రాదు, ఆ స్పిరిచువల్ స్టేటస్ ఏమీ రాదు శరీరం మరణిస్తే. ఇక్కడ మరణించాల్సింది శరీరం కాదు, మనస్సు. అంటే నేనంటే దేహము అన్న భావన, ఆ శవబుద్ధి, ఆ యొక్క దేహమే ఆత్మ అన్న బుద్ధి ఏదైతే ఉన్నదో ఆ దోషము అది తొలగాలి, ఆ దానిలోంచి విడుదల పొందాలి. అది కేవలము అనుగ్రహం చేతనే అది జరుగుతుంది. నీవు ఎంత ప్రయత్నం చేసినా సరే నీవు ఈ దేహమే నేను అన్న మూల తలంపులోంచి నీవు బయటపడలేవు. దానికి ఖచ్చితంగా ఆ డివైన్ ఇంటర్ఫీరెన్స్ కావాలి, ఆ గురువు ఇంటర్ఫీరెన్స్ కావాలి, ఆ యొక్క ఆత్మ యొక్క ఇంటర్ఫీరెన్స్ కావాలి. ఆ డివినిటీ అనేది నీ హృదయంలోనే ఉన్నది. మన అందరి హృదయాల్లో ఆ డివినిటీ ఉన్నది. ఆ పరమాత్మ ఆ హృదయంలోనే ఉన్నాడు. కాబట్టి నీకు బయట నుంచి రాదు. ఆ అనుగ్రహము అంతటా వ్యాపించి ఉన్నది, అదేమీ కొత్తగా నీకేమీ రాదు.
వేడి లేకుండా నిప్పు ఉండదు, చల్లదనం లేకుండా నీరు ఉండదు. అలాగే భగవంతుడు వేరు, ఈశ్వరుడు వేరు, అనుగ్రహం వేరు కాదు. అనుగ్రహం లేకుండా అసలు ఈశ్వరుడు ఉండనే ఉండడు. వేళ మీకు ఈశ్వరుడేదో భగవంతుడు నాకేదో అన్యాయం చేశాడు అని మీరు అనుకుంటూ ఉంటారు. మీకు అలా అనిపిస్తుంది అంతే. లో ఉన్న దోషాలను తొలగించడానికి అప్పుడప్పుడు ఒక చిన్న మొట్టికాయ వేస్తూ ఉంటాడు. అది మీ అనుగ్రహం కోసమే. అందుకనే అనుగ్రహము నీ అంతర్యామిగా ఉన్నది. అది ఆ అనుగ్రహానికి తెలుసు నిన్ను ఎలా మట్టు పెట్టాలి, నీలో ఎలా మార్పు తీసుకురావాలి అనేది అనుగ్రహానికి తెలుసు. అందువల్ల నీకు అప్పుడప్పుడు మొట్టికాయ వేసినా అది నీలో ఉన్న ఆ వాసనను తొలగించటానికి, ఆ నీ లోపల ఆ మనస్సులో ఉన్న ఆ దోషాలను తొలగించటానికి ఆ గురువు నీ మీద అలా అనుగ్రహం కురిపిస్తాడు. అదే చాలామంది అనుకుంటారు, భగవంతుడు నాకు ఇలా చేశాడు, అలా చేశాడు, అన్యాయం చేశాడు అని. అదంతా మీ మీద ఉన్న కోపము కాదు, మీ మనసులో ఉన్న ఆ వంకరలను, ఆ దోషాన్ని తీయటానికి కొన్ని పనులు చేస్తాడు భగవంతుడు. ఆ యొక్క జ్ఞానం ఆధారంతోనే ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఆ స్టడీ మైండ్, ఆ స్టేబుల్ మైండ్, ఆ నిశ్చలమైన మనస్సును కలగజేయటానికి కోసము, ఆ స్థిరబుద్ధి కలగజేయటానికి కోసము కొన్ని ముట్టికాయలు ముడుతూ ఉంటాడు. కాబట్టి దాని గురించి మీరేమీ బాధపడాల్సిన అవసరం లేదు. గురువు అనేవాడు అసలు శిక్షించడు, ఆయన దయా దాక్షిణ్యం కలవాడు. అవంతా మిమ్మల్ని రక్షించటానికే, మీలో ఉన్న ఆ వాసనలు మీ చేత కక్కించటానికే ఆ చిన్న అప్పుడప్పుడు అలా ముట్టికాయలు వేస్తూ ఉంటారు. అది తెలిసిన వాడు ధన్యుడు. కాబట్టి భగవంతుడు ఎప్పుడూ ప్రేమమయుడు, ఆయన కరుణామయుడు, ఆయన దయా దాక్షిణ్యం కలవాడు, సమర్థత కలవాడు. కేవలము ఆ అనుగ్రహానికే, ఆ గురువుకే, ఆ యొక్క పరమాత్మునికే ఆ సమర్థత ఉన్నది, ఇంకెవరికీ లేదు అసలు సమర్థత. అంటే ఏంటి ఆ సమర్థత? నిన్ను దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందేలా చేయటానికి కావలసిన సమర్థత భగవంతుడి దగ్గర ఉన్నది. అదే అనుగ్రహము. ఆత్మ తనకు తానుగా వ్యక్తమైంది అంటే అనుగ్రహం అక్కడ మీ మీద వ్యక్తమైనట్టే. కాబట్టి అనుగ్రహం వేరు, ఆత్మ వేరు, భగవంతుడు వేరు కాదు, అంతా ఒక్కటే. భగవంతుడు నీకు ఆయుర్దాయం ఇచ్చాడు, జీవించట్లేదు అని అనట్లేదు, నీకు ఒక ఆయుష్ ఇచ్చాడు. కాబట్టి ఆ ఆయుర్దాయాన్ని, ఆ శరీరాన్ని, ఆ ఆయుష్ని మీరు ఆ భగవంతుని యొక్క దయని సంపాదించుకోవటానికి ఉపయోగించుకోవాలి. మీరు ప్రతి చేసే పని, పలికే మాట ఈ అహంకార రహితంగా ఉండాలి. మీ ఆలోచన అహంకార రహితంగా ఉండాలి. ఎప్పుడైతే మీరు భగవంతుని యొక్క దయ సంపాదిస్తారో మీకు ఇంకా పాత వాసనలు పోతాయి, కొత్త వాసనలు రావు. అంటే ఎప్పుడైతే ఆ భగవంతుడి యొక్క దయ మన మీద కలిగినప్పుడు, అంటే నీకు భగవంతుడికు ఆ భేదభావము తొలగిస్తాడు. అనుగ్రహం చేత ఆ నీలో ఉన్న ఆ భేద దృష్టి ఏదైతే ఉందో ఆ దోషము, ఆ భేదభావాన్ని తొలగిస్తాడు. అప్పుడు నీకు భగవంతుడికి అంటే భేదము లేని అభేద స్థితిని కల్పిస్తాడు. అదే గురువు చేసే పని. అంటే నీ లోపల ఉన్న ఆ యొక్క దేహాత్మ బుద్ధిని నీకు ఎటువంటి నొప్పి లేకుండా, అంటే నీ శరీరము ఉండగానే నీ శరీరంలో నీకు ఎటువంటి నొప్పి కలిగించకుండా నిన్ను ఆ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందేలా చేస్తాడు. అది గురువు చేసే పని. నీకు అది చేస్తున్నాడు అన్న సంగతి కూడా నీకు తెలియదు. అంటే గురువు తన పని తను చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు, అది నీకు కూడా తెలియదు, రెండో కంటికి కూడా తెలియదు గురువు చేసే పని. అదే గురువు చేసే పని అంటే మీలో ఏమైనా దోషాలు ఉంటే అవి ఉన్నాయని చెప్పకుండా వాటిలో నుండి మిమ్మల్ని విడుదల చేస్తాడు. ఎందుకంటే ఆ పరమాత్మునికి, ఆ గురువుకి ఎటువంటి దోషాలు లేవు. ఆయన గుణరహితుడు. అంటే త్రిగుణాలకు అతీతంగా ఉన్నాడు, ఇంద్రియాలకు అతీతంగా ఉన్నాడు, ఈ మనస్సు చేసే గొడవలకు అతీతంగా ఉన్నాడు, ఆలోచనలు కానీ అన్యత్వానికి కానీ సంబంధం లేకుండా ఉన్నాడు, నీ సంసారానికి కానీ సంబంధం లేకుండా ఉన్నాడు, నీ బుద్ధికి నీ మనస్సుకి అతీతంగా ఉన్నాడు. నీ స్వరూపం కూడా అదే, నీవు కూడా అదే ఉన్నావు. కాకపోతే నీకు ఇక్కడ నీ ఆలోచనలు నీకు అడ్డంకిగా అనిపించవచ్చు. ఈ నామరూపాలు ఆ నేను అనే దాని మీద, ఆ ఒరిజినల్ I ఏదైతే ఉందో దాని మీద ఆపాదించబడ్డట్టుగా ఉంటుంది. నిజానికి దాని మీద ఎటువంటిది ఆపాదించబడలేదు. ఇక్కడ ఆ అడ్డంకి తొలగిస్తాడు గురువు. అంటే తను ఏ స్థితిలో ఉన్నాడో నిన్ను కూడా అదే స్థితిలోకి తీసుకురావటానికి ఆ అనుగ్రహం నీ మీద కురిపిస్తాడు. ఒక భక్తుడు భగవాన్తో ఇట్లా చెప్తున్నాడు, నాకు కూడా స్వర్గం వచ్చేస్తుందా, నాకు కూడా మోక్షం వచ్చేస్తుందా? ఒరే పెరుమాళ్ళు, నువ్వు నరకానికి వెళ్తే నీకోసం నేను నరకానికి వస్తాను. అది గురువు ప్రేమ. ఎందుకంటే ఎప్పుడైతే ఆ శరీరం మరణించిందో నీకు బంధువులతోటి, స్నేహితులతోటి, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటి నీకు సంబంధం తొలగిపోతుంది. అంటే ఆ పరిసరాలతోటి సంబంధము తెగిపోతుంది. సంబంధము తెగదు అనేది ఓన్లీ ఆ గురువుతోటి మాత్రమే ఆ సంబంధం తెగదు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా గురువు చూస్తూ ఉంటాడు, నిన్ను వెంటాడుతూ ఉంటాడు. వెంటాడి తన స్వరూపాన్ని నీకిచ్చే వరకు గురువు విశ్రమించడు. వాడు నిజమైన గురువు. నీకు గురువు మీద ఇష్టం పోయినా సరే గురువు మిమ్మల్ని ప్రేమించటం మానడు. ఎందుకంటే గురువు యొక్క స్థితే అది, గురువు యొక్క అంతస్తే అటువంటిది. నీ అభ్యాసం కూడా అనుగ్రహం వల్లనే, కృతార్థత నీ అభ్యాసాలకి ఫలితమే, వాటిని అనుసరించే ఉంటుందది. నవనీత కైవల్యంలో ఒక పద్యం ఉంది, దాని భావం ఇది అని భగవాన్ ఇలా చెప్తారు.
గురువు, నీవెప్పుడూ నాతోనే ప్రతి జన్మలోనూ నన్ను గమనిస్తూనే ఉన్నావు. నాకు ముక్తి లభించే వరకు నా గమనాన్ని నిర్ణయిస్తూనే ఉన్నావు. అవసరం వచ్చినప్పుడు ఆత్మే గురువుగా బయట సాక్షాత్కరిస్తుంది. లేకపోతే అవసరమైనదేదో చేస్తూ ఎప్పుడూ లోపలే ఉంటాడు అని ఇక్కడ చెప్తున్నారు భగవాన్ రమణులు. అలాగే ఒక భక్తుడు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందాలనుకుంటే గురువు ఉండి తీరాలా అంటే ఇలా చెప్తున్నారు దానికి. ఆత్మ సాక్షాత్కారాన్ని పొందాలని అనుకున్నంత కాలము గురువు అవసరమే. గురువే ఆత్మ. గురువునే అసలైన ఆత్మగాను నీవు వ్యక్తిగతమైన జీవిగాను భావించు. ఈ ద్వయీభావము పోవటం అంటే అజ్ఞానం పోయినట్టే. నీలో ఈ ద్వంద్వభావము ఉన్నంతకాలము గురువు అవశ్యమే. నీవు శరీరంతో తాదాప్యము చెంది ఉన్నావు. అందువల్లే గురువు కూడా ఒక దేహమనే భావిస్తావు. నీవు దేహానివి కావు, గురువు కాడు. నీవు ఆత్మవి, గురువు అంతే. ఈ జ్ఞాన సంపాదనే నీవు ఆత్మ సాక్షాత్కారం అంటున్నావు. గురువన్నా ఆత్మన్నా ఇక్కడ భగవంతుడన్నా ఈశ్వరుడన్నా అంతా ఒక్కటే. అలాగే అనుగ్రహం గురించి చెప్తూ కూడా అది నీలోనే ఉన్నది, అది బయట ఎక్కడో ఉంటే ఎందుకు పనికిరాదు. అనుగ్రహమే ఆత్మ. నీవెప్పుడూ దాని వశంలోనే ఉన్నావు. అనుగ్రహము ఎల్లప్పుడూ ఉంటుంది. అనుగ్రహము నీలో పనిచేయని క్షణమంటూ ఉన్నదా? నీ జ్ఞాపకమే అనుగ్రహానికి మొదటి మెట్టు. అదే ప్రతిస్పందన, అదే ప్రేరణ, అదే ఆత్మ, అదే అనుగ్రహము. ఆందోళన చెందవలసిన అవసరమేమీ లేదు. నీకు ఈ అన్వేషణ చెయ్యాలన్న కోరిక, అంటే ఈ విచారణ చేయాలన్న కోరిక కలగటమే దైవకృప వలన. అది నీలో హృదయంగా ఆత్మగా ప్రకాశిస్తూ ఉంది. లోపలి నుండి నిన్ను ఆహ్వానిస్తుంది. బయట నుండి లోపలికి వెళ్ళటానికి నీవు ప్రయత్నించాలి. నీ తీవ్రమైన అన్వేషణ వల్లనే ప్రయత్నం, అనుగ్రహం వల్లనే లోపలి కదలిక. అనుగ్రహం లేకపోతే అన్వేషణ చెయ్యాలని అనిపించదు. అట్లాగే ఆత్మాన్వేషణ కోరిక లేనివానికి అనుగ్రహం అంతగా పనిచేయదు. రెండూ అవసరమే అంటారు భగవాన్ రమణులు. భౌతిక గురువు ఎందుకు అవసరం అంటే కూడా చెప్తున్నారు. ఈ అజ్ఞానం ఉన్నంత కాలము మనకి గురువు అవసరమే. కావాలని ఆత్మని పరిమితం చేసుకోవటం వల్లనే ఈ అజ్ఞానం కలుగుతుంది. తనని ఆరాధిస్తూ ఉంటే భగవంతుడు నిలకడగల భక్తిని అనుగ్రహిస్తాడు. అదే ప్రవృత్తికి దారితీస్తుంది. భక్తుడు శరణుజొచ్చిన తర్వాత గురువు రూపంలో ప్రత్యక్షమై భగవంతుడు తన కరుణను ప్రదర్శిస్తాడు. గురువు లేక భగవంతుడు భక్తునికి మార్గం చూపిస్తాడు. భగవంతుడు లోపలే ఉన్నాడని, ఆత్మకి భిన్నం కాదనీను.
దీనివల్ల మనస్సు అంతర్ముఖమవుతుంది. చివరికి అనుగ్రహం చేత అది సాక్షాత్కారానికి దారితీస్తుంది. సాక్షాత్కారమయ్యే వరకు కొంత కృషి అవసరమే. అప్పుడైనా ఆత్మ ఆకస్మికంగా తెలియరావాలి, లేకపోతే ఆనందం పరిపూర్ణం కాజాలదు అంటారు. ఆ ఆకస్మిక దశ వరకు ఏ రూపంలోనైనా కృషి చేస్తూనే ఉండాలి. మన కృషికి కృషి చేయకపోవటానికి అతీతమైన దశ ఒకటి ఉంది. అది చేరేదాకా కృషి అవసరమే. అదే చెప్తారు గురువుగారు. నీ ప్రయత్నము నిశ్చల స్థితి వరకే. దానికి నువ్వు ఏ మార్గాన్ని ప్రయాణించినా నీవు కొంత ప్రయత్నం చెయ్యాలి. ఆ ప్రయత్నము మనో నిశ్చలత వరకే, అంటే మనోలయం వరకే నీ ప్రయాణము. మనోనాశనము నీ వల్ల కాదు. అది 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 నీకు అతీతంగా ఉన్న వస్తువు ఉన్నది కదా, ఆ ఆత్మ, అది అనుగ్రహం చేత వ్యక్తం అవ్వాలి, తనకు తానుగా వ్యక్తం అవ్వాలి. అది తెలియబడుతుంది, నువ్వు తెలుసుకునేది కాదు దాన్ని. కాబట్టి నీ ప్రయత్నము కొంతవరకే, ఆ తర్వాత నువ్వు దాన్ని అందుకోలేవు అని భగవాన్ కూడా చెప్తారు ఒక సందర్భంలో. నీ ప్రయత్నము కొంతవరకే, ఆ తర్వాత నువ్వు దాన్ని అందుకోలేవు. నీ ప్రయత్నం ఎంతవరకు? నిశ్చల స్థితి వరకు, అంటే ఆలోచనలు లేని ఆలోచన రహిత స్థితి వరకు. అంటే ఆలోచన లేని స్థితిలో ఉండటానికి కొంత ఎఫర్ట్ అవసరము అంటున్నారు ఇక్కడ. అంటే అది చేరేదాకా కృషి అవసరమే. ఒక్కసారైనా ఆ ఆనందాన్ని చవి చూస్తే దానినే మళ్ళీ మళ్ళీ పొందాలని ప్రయత్నిస్తారు. ఆ శాంతమనే ఆనందాన్ని అనుభవించిన తర్వాత అది లేకుండా ఉండాలని కానీ, ఏ ఇతర వ్యాపకంలోనైనా నిమగ్నం అవ్వాలని కానీ అనిపించదు అంటున్నారు ఇక్కడ. అనుగ్రహము ఎప్పుడూ ఉన్నది, అది నీలో పనిచేయని క్షణమంటూ ఉన్నదా అంటున్నారు భగవాన్ రమణులు. నీవు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఏమి ఆత్మ గురించి చింతించాల్సిన అవసరం లేదు, నువ్వేదో దాన్ని ఎలా తెలుసుకోవాలి అన్న భావన కూడా వద్దు అంటున్నారు. అసలు ఆత్మ జ్ఞానం పొందలేదు అన్న భావము కూడా వద్దు అంటున్నారు గురువు గారు కూడా. ఈ ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రకాశించాలో అది చూసుకుంటుంది, నువ్వు దాని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆత్మ గురించి చింతించాల్సిన అవసరం కూడా లేదు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది నీవై ఉన్నావు కాబట్టి అది ఎప్పుడైనా ఎక్కడైనా ఆ సమయము, ఆ యొక్క అర్హత వచ్చినప్పుడు ఖచ్చితంగా the self that does everything, అది తనకు తానుగా నీ స్వరూపంగా వ్యక్తం అవుతుంది. కాబట్టి don't bother about selfrealization అంటారు గురువు గారు. You just be still in all the situations. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.